Hi, hello అండి, Namaste. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అయితే ఇవాళ మన వీడియోలో మన ఇంట్లో గిన్నెల్ని క్లీన్ చేసుకోవడానికి ఇలాంటి లిక్విడ్ బాటిల్స్ అయితే తీసుకొచ్చుకుంటూ ఉంటాం కదా. ఈ లిక్విడ్ బాటిల్ ఒకటి ఖచ్చితంగా ఒక 50-60 రూపాయలు అయితే ఉంటుంది. అలా కాకుండా చాలా సింపుల్గా ఇంట్లోనే 5 రూపీస్ సోప్తో మనం ఇంట్లోనే ఈ లిక్విడ్ని 50 రూపాయలకు సరిపడా లిక్విడ్ని అయితే తయారు చేసుకోవచ్చు. మీకు డౌట్ రావచ్చు, 5 రూపాయల సోప్తో ఆ 50 రూపాయల లిక్విడ్ని ఎలా తయారు చేసుకుంటామని. కానీ ఇందులో సోప్ ఒకటే కాదు, నేను ఇంకా దీంట్లో ఏమేమి వేస్తాను ఏంటి అనేది అయితే చెప్తాను. ఫస్ట్ ఇక్కడ ఒక 5 రూపాయల సోప్ అయితే తీసుకున్నాను. ఇది గిన్నెలు క్లీన్ చేసుకునేదే. ఇప్పుడు దీన్ని అయితే ఇలా కొబ్బరి తురిమే దాంతో మొత్తం ఇలా పౌడర్ లాగైతే చేసుకోవచ్చు. మనం మామూలుగా లిక్విడ్స్ అయిపోతే ఇలాంటి సోప్నే కదా యూజ్ చేస్తాం గిన్నెలు క్లీన్ చేయడానికి. కానీ అలా డైరెక్ట్గా ఆ సోప్ని మనం యూజ్ చేస్తే ఏంటంటే సోప్ కరిగిపోయి కూడా మనకి ఎక్కువగా వేస్ట్ అయిపోతుంది. అలా ఎక్కువగా వేస్ట్ అవ్వదు. తర్వాత మనం ఈ లిక్విడ్ని తయారు చేసుకున్నామంటే మనకి ఎక్కువ రోజులైతే మనం దీన్ని యూజ్ చేయొచ్చు. మనం 50 రూపాయలు సరిపడా లిక్విడ్ తయారైతే చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఈ సబ్బును మొత్తం ఇలా పౌడర్ లాగా చేసేసుకొని ఒక గిన్నెలోకి అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇది ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటున్నాం కాబట్టి నేను ఇక్కడైతే ఒక 2 నిమ్మ రసాలు అయితే నిమ్మకాయ చెక్కలు అయితే వేసాను. చూడండి, మనం ఇందులో ఆల్రెడీ నిమ్మ ఉంటుంది, కాకపోతే ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటున్నాం కాబట్టి ఎక్స్ట్రాగా నేను ఇంకో నిమ్మకాయ అయితే వేసాను. తర్వాత ఇందులోనే కొంచెం బేకింగ్ పౌడర్ వేసాను. ఇదన్నీ కూడా మన గిన్నెలు క్లీన్ చేయడానికి చాలా బాగా యూజ్ అవుతాయి. తర్వాత ఇందులోనే ఒక 1 రూపీ షాంపూ అయితే యాడ్ చేస్తున్నాను. చూడండి, ఇక్కడ చాలా నీట్గా వస్తాయండి గిన్నెలు అయితే, మనకి డౌటే అవసరం లేదు. మనం తక్కువ ఖర్చుతో మనం ఎక్కువ రోజులకు మనకు సరిపడా లిక్విడ్ అయితే మనం ఈజీగా తయారు చేసుకోవచ్చు. చూడండి, ఈ షాంపూ కూడా వేసేసిన తర్వాత మనకు కొన్ని వాటర్ వేసేసుకొని, ఎక్కువగా వేయద్దు, కొన్ని వాటర్ వేసేసుకొని మొత్తం ఆ సబ్బంతా కూడా కలిసేలాగా కలుపుకొని తర్వాత ఇందులోనే కొంచెం పసుపు కూడా వేసాను. ఇవన్నీ కూడా మన గిన్నెల్ని క్లీన్ చేయడానికి, ఎప్పుడైనా నాన్ వెజ్ అట్లా వండుకున్నప్పుడు మనకి గిన్నెలు నీచు వాసన అట్లా ఏదైనా వస్తే కూడా మనము నిమ్మ పసుపు ఇవన్నీ వేసాం కాబట్టి నీట్గా వస్తాయన్నమాట. ఆ వాసన అట్లా ఏమి ఉండదు. మనకు ఆ జెల్తో మనం ఎలాగైతే క్లీన్ చేస్తే వస్తాయో గిన్నెలు సేమ్ అలాగే వస్తాయన్నమాట. చూడండి, ఇక్కడ 50 రూపాయల లిక్విడ్ని అయితే నేను 5 రూపాయల సోప్తో తయారు చేశాను. చూడండి, ఇక్కడ 50 రూపీస్ ఉంది ఇది. ఈ తర్వాత ఇంకా ఈ గిన్నెలో కూడా ఇంకా ఉంది. ఇప్పుడు దీన్ని ఎలా యూజ్ చేయాలో చెప్తాను. చూడండి, ఇక్కడ నేను మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు పడ్డ గిన్నెలన్నింటినీ కూడా ఇప్పుడు మనం మామూలుగా అయితే జెల్ ఎలా వేస్తామో ఒక 2 స్పూన్లు అట్లా వేసేసి వాటర్లో కలిపేసి మనం క్లీన్ చేస్తాం కదా, సేమ్ అలాగే ఇది కూడా చిక్కగానే ఉంటుంది, మరి అంత పలచగా ఏమీ ఉండదు. చూడండి, మనం ఈ బాటిల్ నిండా తయారు చేసాం కదా, ఇక్కడ నేను 2 స్పూన్ల వరకు అయితే వేసాను. వేసేసి ఇప్పుడు ఈ లిక్విడ్తో నేను ఎన్ని గిన్నెల్ని క్లీన్ చేస్తాను చూడండి. గిన్నెలు కూడా చాలా నీట్గా క్లీన్ అవుతాయి అన్నమాట. సేమ్ మనకు ఆ లిక్విడ్ ఎలాగైతే క్లీన్ చేస్తుందో సేమ్ అలాగే క్లీన్ అవుతాయి. ఇలా మనం తక్కువ ఖర్చుతో ఎక్కువగా అయితే మనం గిన్నెలు అయితే క్లీన్ చేసుకోవచ్చు మనం చాలా వరకు అయితే. చూడండి, ఇలా మీకు నచ్చితే మీరు ఇది ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు యూజ్ అవుతుంది అనిపిస్తే. ఓకే, చూడండి, ఇక్కడ గిన్నెలు అయితే చాలా నీట్గా క్లీన్ అవుతాయి. ఎప్పుడైనా నాన్ వెజ్ వండుకున్నప్పుడు కూడా మన గిన్నెలు కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు.
చూడండి, ఇలా నచ్చితే ట్రై చేయండి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను కొన్ని గిన్నెల్ని కడిగిన తర్వాత చూపిస్తాను చూడండి, ఎంత నీట్గా వస్తాయంటే సేమ్ మనకు ఆ లిక్విడ్తో గిన్నెలు క్లీన్ చేస్తే ఎలా వస్తుందో అలాగే వస్తుంది. చూడండి, ఇక్కడ కొన్ని గిన్నెలు కడిగిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఓకే, ఇలా మనం కేవలం 5 రూపాయల సోప్తో నాకు ఈ బాటిల్ నిండింది, తర్వాత ఇంకో చిన్న బాటిల్ కూడా వచ్చింది. ఇది ఖచ్చితంగా నాకు ఒక 10 రోజులు అయితే 10-15 రోజులు అయితే వస్తుంది. ఇలా నచ్చితే ట్రై చేయండి. మీరు కూడా వీడియో నచ్చితే లైక్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేసి.
Thank you.